రేపు వినాయక చవితి రోజున 5 గాజులతో ఆడవారు ఇలా చేస్తే చాలు, కష్టాలన్నీ తొలగి మీ ఇంట్లో డబ్బే డబ్బు. ఇది ఏమిటంటేనండి, వినాయక చవితికి సంబంధించిన ఒక రహస్యం అనేది చెప్పాలి. ఒక్కసారి ఇది విన్న వెంటనే మీ జీవితం అనేది మారిపోతుందనే చెప్పవచ్చు. ఈ వినాయక చవితి రోజు అనగానే మన మనసులో ఒక మంచి వైబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఎందుకంటే ఇది ఒక పవిత్రత, ఒక శుభం నిండుతుందనే చెప్పాలి. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎందుకంటే ప్రతి ఇంట్లో వినాయకుడిని మొదట పూజిస్తారు. ఎందుకు ప్రతి ఇంటిలో వినాయకుడిని మొదట పూజిస్తారు? ఎందుకు వినాయకుడు లేకుండా ఏ పని మొదలు పెట్టద్దని మన పెద్దలు చెప్తారు అని మీకు ఎప్పుడైనా సందేహం వచ్చిందా? వచ్చే ఉంటుంది కొంతమందికి. ఎందుకంటే వినాయకుడు అంటేనే కేవలం విఘ్నాలను తొలగించేవాడు మాత్రమే కాదు, ఆయన అంటే అదృష్ట తలుపులు తెరిచి ఒక అద్భుతమైన దైవం అనే చెప్పాలి. ఆయన ఆశీర్వాదం లేకుండా మీరు ప్రారంభించే ఏ పని కూడా ఒక్క అడుగు కూడా ముందుకు కదలదు అని పండితులు అంటున్నారు. అది నిజమే కదండి. మనం ఏ పూజలు చేసినా, ఏ పని చేసినా చక్కగా ముందుగా మనం ప్రార్థించేది వినాయకుడికే. ఆయనకు మొక్కుకొనే కదా, ఏ విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని చెప్పి మనం పూజలు చేశాకే కదా ఏదైనా ప్రారంభం చేస్తాం. అంతెందుకు, వేరే దేవుళ్ళకి కానీ, హోమాలకు కానీ, వ్రతాలకు కానీ, జపాలకు కానీ ఏదన్నా స్టార్ట్ చేసేటప్పుడు ముందు విఘ్నేశ్వరుడికి పూజ చేసిన తర్వాతే మనం మిగతా కార్యక్రమాలు, మిగతా దేవుళ్ళకి పూజలు కానీ, హోమాలు కానీ అవన్నీ స్టార్ట్ చేస్తాం. మనం ఈ దైవ కార్యక్రమాల్లోనండి ముందుగా పూజించుకునే దేవుడు ఎవరు అంటే కనుక వినాయకుడు అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఆయనకి మొక్కుకోకుండా, ఆయనకి చెప్పకుండా మనం ఒక అడుగు కూడా ముందుకు వేయలేమనే చెప్పాలి. రేపటి వినాయక చవితి ఎందుకంత ప్రత్యేకం అంటే, ప్రతి సంవత్సరం వినాయక చవితి వస్తుంది. కానీ ఈసారి వినాయక చవితి చాలా అరుదైన శుభయోగంలో వచ్చిందనే చెప్తున్నారు పండితులు. ఈ రోజున మీరు చేసే పూజ, ఆ రోజున మీరు చేసే పరిహారం సంవత్సరాలుగా స్తంభించి ఉన్న మీ అదృష్టాన్ని ఒక్కసారిగా మేలుకొల్పుతుందనే చెప్తున్నారు పండితులు. ఎన్ని సంవత్సరాలుగా మీరు ఎదురు చూస్తున్న ధనం, ఆస్తి, శుభవార్తలు ఇప్పుడు వేగంగా మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మీ ఇంట్లో ఎప్పుడైనా అంటే డబ్బు వచ్చినా కూడా పోతుందా? అంటే మీ ఇంట్లో ఎప్పుడు కూడా డబ్బు అనేది వచ్చినా ఆగకుండా పోతుందా? ఎన్ని ప్రయత్నాలు చేసినా అప్పులు తీరకపోతున్నాయా? అంటే అప్పులని మీరు తీర్చలేకపోతున్నారా? సుఖశాంతులు అనేవి నిలబడటం లేదా? మరి కోరికలు నెరవేరకుండా మిగిలిపోతున్నాయా? అయితే సరే, రేపటి రోజున ఈ చిన్న రహస్య పరిహారం చేయండి. ఇది మీ జీవితాన్ని తాకిన క్షణం నుంచే అప్పు లేకుండా డబ్బే డబ్బు, సమస్యలే లేని శాంతియుత జీవితం అనేది ప్రారంభమవుతుంది. ఇది 100కి 100% అయితే మిరాకిల్స్ చేసే ఒక అద్భుతమైన పరిహారం అని కూడా చెప్పవచ్చు. ఇది ముఖ్యంగా ఆడవారు రేపు కనుక ఈ విధంగా మీరు పరిహారం చేస్తే వినాయక చవితి రోజు ఇక చూసుకోండి, మీ సుడి తిరుగుతుంది, మీ దశ మారుతుంది, మీ ఇంటికి నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకు వస్తుంది, మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. మీకు ఒక రకంగా చెప్పాలంటేనండి సాధారణ పరిహారం కాదనే చెప్పాలి. ఇది వినాయకుడికి ప్రత్యక్ష కరుణనే చెప్పాలి. మనం ప్రతిరోజండి అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఉంటాం. కొన్నిసార్లు ఏమిటంటేనండి ఎంత కష్టపడ్డా కూడా ఫలితం అనేదే రాదు. ఎందుకంటే మన అదృష్ట తలుపులు మూసుకుపోయి ఉంటాయి. కానీ రేపటి రోజు ఆ తలుపులు పూర్తిగా తెరుచుకుంటాయి. మీ ఇంట్లోకి ధనవర్షం కురుస్తుంది. ఒక కొత్త శక్తి, ఒక కొత్త వెలుగు మీ జీవితాన్ని చుట్టుముట్టుకుంటుంది అనే చెప్పాలి. చాలామంది అండి కష్టపడుతూనే ఉంటారు. అనేక రకాల కష్టాలు, సమస్యలు అనేవి వారి జీవితంలో ప్రతిరోజు కూడా అండి ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంతమంది అయితే ఆ కష్టాలు, సమస్యలు అనేవి కూడా ఎప్పుడూ రావండి, ఎప్పుడూ ఉంటాయి. ఏ రకంగా బయటపడాలో అర్థం కాదు. ఏమిటి కష్టాలు, అసలు ఎలా తప్పించుకుంటాం మేము, ఏం చేస్తే పోతాయి అని కూడా అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఆలోచిస్తున్న కొద్ది సమస్యలు అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయి, టెన్షన్స్ అనేవి ఎక్కువ అవుతూ ఉంటాయే. కానీ ఈ సమస్యలు, కష్టాలు, ఈ బాధలు ఇవేవి కూడా తగ్గవు. ఒక్కొక్కసారి మనం ఆలోచించే దానికంటే కూడా ఎదుటివారు చెప్పింది గ్రహించి, అంటే ఈ విధమైన పరిహారాలు అనేవి కనుక కనపడితే తేలిగ్గా తీసి పారేయకుండా కొద్దిగా ఒక్కసారి అలా మీరు కొంచెం టైం అనేది స్పెండ్ చేసి ఇలాంటి పరిహారాలు చేశారే అనుకోండి, ఇక మీ జీవితంలో మీరు అద్భుతాలనే చూస్తారు అని కూడా పండితులు అంటున్నారు. చాలామందికి ఏమిటంటేనండి ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఒక్కొక్కసారి అలాగే ఉంటారు. ఏ పని అంటే ఎలాంటి పరిహారాలు అంటే ఏమోనండి మేము వారి అలాంటి వాటిని నమ్మం, మేము పూజలు చేసుకుంటాం కదా, ఆ పూజలే చాలు, ఆ దేవుడే చూస్తాడని. ఈ పరిహారాల్ని కూడా ఆ దేవుడే పెట్టాడండి, మనమేం కొత్తగా కనిపెట్టలేదు, ఎవరి సొంతమీ కూడా కాదండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మనకేమిటంటే అవన్నీ కూడా తెలవదు, శాస్త్రాల్లో చెప్పబడ్డాయి, మన పూర్వీకులు చేసేవారు. ఆ ప్రత్యేకతలు కనిపెట్టి కనుక మనం ఇలాంటి పరిహారాలు అనేవి చేసుకున్నామే అనుకోండి, అసలు ఏ రకమైన సమస్యలు, టెన్షన్స్ అనేవి ఉండవనే చెప్పాలి. మనం పండగ వచ్చింది అంటే పండగ అనుకుంటాం, ఆ దేవుడి పూజ ఏ విధంగా అందరు చేస్తున్నారో అలాగే చేసేసుకుంటాం. పిండి వంటలు ఏమేం చేయాలి పండగకి, కొత్త బట్టలు కొనేసేసుకోవాలి, ఈ పొద్దున్న ఈ టైంకి పూజ చేయాలి, అలా చేసేయాలి, ఇలా చేసేయాలి అనుకుంటాం. కానీ శాస్త్రాల్లో పురాణాల్లో చెప్పబడింది ఏమిటంటే, ఈ పండగ రోజుల్లో కూడా కొన్ని ప్రత్యేకమైన విధి విధానాల్ని పాటించామే అనుకోండి, మనకున్న దరిద్రాన్ని మొత్తం వదిలించుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఇలాంటివి చాలామందికి తెలియక రకరకాల ఇబ్బందులకు గురవుతున్నారనే చెప్పాలి అని కూడా పండితులు చెప్తున్నారు. చాలామంది ఉద్దేశంలో ఏమిటంటే, మేము పండగ బాగా చేసుకున్నాం కదా, పొద్దున్న లేచేసి అందరికంటే ముందే మేము పూజ చేసేసుకున్నాము కాబట్టి ఇక మాకంతా మంచిగానే ఉంటుంది అనుకుంటారు. కానీ తర్వాత ఏదో ఒక సమస్య వచ్చినప్పుడు, అదేంటి మేము ఇన్ని పూజలు చేస్తున్నా కూడా మా పూజలకు ఎందుకు ఫలితం రావట్లేదు, దేవుడు మమ్మల్ని ఎందుకు పట్టించుకోవట్లే అనుకుంటారు. కాకపోతే దేవుడు పట్టించుకొనే మనకి ఇలాంటి పరిహారాలు అనేవి కూడా చూపించాడు అని పండితులు అంటున్నారు. ఆ పరిహారాల్ని కూడా అండి మనం ఈ పూజలతో పాటు చేసుకుంటూ వెళ్తే చాలు, ఇక కష్ట నష్టాలు అనేవి, ఇబ్బందులు అనేవి ఏ రకంగా కూడా మన జీవితంలోకి రావటానికి కూడా భయపడి తీరుతాయి, దూరంగా పారిపోతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఈ పూజలతో పాటు ఈ చిన్న చిన్న పరిహారాలు, ఇవేం పెద్ద పెద్ద పరిహారాలు కాదండి, పెద్ద పెద్ద ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు. ఒకరిని మాయ చేసుడు కానీ మంత్రం చేసుడు కానీ కాదండి అస్సలు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే ఎవరిని వారు బాగు చేసుకునే ఒక అద్భుతమైన పద్ధతి అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఇది ఒకరిని మోసం చేసుడు కాదు, ఒకరిని పాడు చేసుడు కాదు, మిమ్మల్ని మీరు బాగు చేసుకోవటం. అదేవిధంగా ఈ పరిహారాలు చేస్తే మిమ్మల్ని మీరు మోసం చేసుకోవటం కూడా కాదండి. అలా ఎప్పుడూ భావించవద్దు. మీరు నమ్మకంగా ఇది కూడా దేవుడు నాకు చూపించిన దారి, ఈ దారిలో కూడా నేను వెళ్తాను అనుకొని చేయండి, మీకు అద్భుతాలే వస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా అండి మీకు పెద్ద ఖర్చుతో అయ్యేది కాదు. రోజు మనం ఉపయోగించే వాటిలో మనకి తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు అనేవి చేస్తుంటాం. ఆ పొరపాట్లే పెద్ద గ్రహపాట్ల లాగా అయి మన జీవితం మీద పెద్ద దెబ్బను కొడుతుంటాయి. ఆ సంగతి మనకి తెలియదు. ఆ పొరపాట్లు అనేవి మనం సరిదిద్దుకోవటానికే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి కూడా ఈ పూర్వకాలం నుంచి కనిపెట్టబడ్డాయనే చెప్పాలి. కాబట్టి మనం నమ్మకంగా ఈ పరిహారాలు అనేవి చేసుకున్నాం అనుకోండి, ఆ పొరపాట్లను సరిదిద్దుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి మనం ఏ విధంగా కూడా తెలిసి తెలవకుండా ఏ తప్పులు పొరపాట్లు చేయకుండా ఆగవచ్చు అన్నమాట. ఈ విధమైన పరిహారాల్ని మనం తెలుసుకుంటే, ఓహో ఇలా చేయబట్టి ఇలా అయింది, అందుకే ఇలా అవుతుంది అనుకొని మీరు గ్రహించుకోవచ్చు అన్నమాట. అలా కూడా ఉపయోగపడతాయి ఈ పరిహారాలు అనేవి అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకుని వారుంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ.
ఏనండి, ఈ పరిహారం అనేది కనుక రేపు మీరు చేశారే అనుకోండి, వినాయక చవితి రోజు మీ పరిస్థితి అనేది ఒక్కసారిగా మారిపోతుంది. ఇది ఒక చిన్న పరిహారమే, ఎన్ని అడ్డంకులున్నా మీ జీవితంలో తొలగిపోతాయి. అంతేకాదు, మీరు ఇన్ని రోజులు ఏ పని చేస్తున్నా మీకు ప్రతిదానికి అడ్డం పడుతూ శత్రువులు ఉన్నా సరే వారు మౌనంగా పక్కకు వెళ్ళిపోతారు. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. మీరు ఊహించని చోట్ల నుంచి డబ్బు వచ్చే మార్గాలు అనేవి కూడా తెరుచుకుంటాయనే చెప్పాలి. వినాయకుడి ఆశీర్వాదం అంటే ఏమిటి? ఒక దీపం లాంటిదనే చెప్పాలి. అది వెలిగిందే అనుకోండి, చీకటి అనేది స్వయంగా పారిపోతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు కూడా అలాగే పారిపోతాయి. ఈ పరిహారాన్ని రేపు మీరు చేశారా అంటే, ఎందుకు ఈ పరిహారాన్ని రేపు తప్పనిసరిగా చేయాలి అంటే, ఈ పరిహారం చేయకపోతే మీకు రావాల్సిన అదృష్టం మరొకసారి ఆలస్యం అవుతుందనే చెప్పాలి. వినాయక చవితి రేపు వస్తుంది కాబట్టి ఇది తప్పనిసరిగా చేయండి. ఎందుకంటే రేపటి రోజు ఒక్కసారి చేసినా మీరు చెయ్యని సంవత్సరాల పూజల ఫలితాన్ని అయితే ఇది ఇచ్చి తీరుతుంది అనే చెప్పాలి. ఇది కేవలం డబ్బు కోసం చేసే పరిహారం మాత్రమే కాదు, ఇది కష్టాలు తొలగి కొత్త మార్గాలు తెరుచుకునే ఒక అద్భుతమైన రహస్యం. ఇది కుటుంబానికి శాంతి, సంతోషం, ఐశ్వర్యాన్ని తెచ్చే అత్యంత అద్భుతమైన శక్తి వంతమైన పరిహారం అనే చెప్పాలి. రేపటి రోజు మీరు కేవలం 5 నిమిషాల సమయాన్ని పెడితే మీ జీవితం మొత్తం మారిపోతుంది. అప్పుల వాడి నుంచి మీరు అప్పులు ఇచ్చే స్థితికి చేరుతారు. కోరికలు కలలుగానే మిగలవు, నిజమవుతాయి. ఇంట్లో ఉన్న దోషం, దృష్టి, బ్లాక్ ఎఫెక్ట్స్ అన్నీ నాశనం అయిపోతాయి. రేపు వినాయక చవితి రోజున మీరు ఈ రహస్యాన్ని మిస్ అయితే కనుక మీరు జీవితంలో ఒక బంగారు అవకాశాన్ని కోల్పోతారనే చెప్పవచ్చు. ఒక్కసారి చేసి చూస్తే చాలు, మీరు ఎంత చెప్పినా మిగతా వారు నమ్మరు, కానీ మీరు ఫలితం మాత్రం అత్యంత అద్భుతంగా అనుభవిస్తారు అని కూడా చెప్పవచ్చు. ఎందుకు మనం వినాయకుడు పూజ రోజు గాజులు అనేవి అంటే కనుకండి, వినాయకుడు అనగానే మనకి ఏంటి, విఘ్నాల్ని తొలగించేవాడు అనమాట. ఆయన పూజ అంటే మొదట శుభారంభం. మరి గాజులు అంటే ఏమిటి? గాజులు అనేది ఆడవారికి మంగళకరతనం, సౌభాగ్యం, శుభసూచకం. ప్రతి గాజు ఒక్కో శక్తిని సూచిస్తుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం, శాంతి, శుభం, వీటన్నిటిని కలిపి వినాయకుడి ఆశీర్వాదంతో 5 శక్తులు అనేవి మన ఇంట్లో ఆడవారికి ఈ గాజుల శక్తి అనేది అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి, ఆడవారి చేతిలో గాజులు మోగితే అది ఒక అద్భుతమైన శబ్దశక్తి అనే చెప్పాలి. ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పారిపోతుందని కూడా చెప్పవచ్చు. రోజుల్లోనండి పూర్వీకులు చేతి నిండా 2 చేతులకి గాజులు వేసుకొని తిరిగేవారు. అదే ఆ ఇంటికి లక్ష్మీదేవి ఆహ్వానానికి ఒక మంచి శుభ ఫలితాన్ని తెచ్చేదనే చెప్పవచ్చు. ఈ గాజులు అంటే ఏమిటంటేనండి, మనం సాధారణంగా గాజులంటే గాజు గాజులు లేదా లోహపు గాజులు వేసుకుంటూ ఉంటాం. కానీ మట్టి గాజులు, మట్టితో చేసినవి పూజల్లో వేసుకోవటం అంటే ఆధ్యాత్మికంగా చాలా గొప్ప ప్రాధాన్యత కలిగి ఉంటుందనే చెప్పాలి. వీటిని భూదేవి ఆశీర్వాదంగా భావిస్తారు. ఇప్పుడు దీని విశిష్టత ఏమిటంటేనండి, భూమాత తత్వాన్ని కలిగి ఉంటాయి మట్టి గాజులు అనేవి. మట్టిని ధరించడం అనేది భూమాతకి దగ్గరగా కావటం అనేది చెప్పాలి. ఈ గాజులు వేసుకుంటే మన శరీరంలో స్థిరత్వం, సహనం, శాంతి అనేవి పెరుగుతాయి. అహంకారం అనేది నాశనం అవుతుంది. గాజు, బంగారు, వెండి గాజులు అహంకారాన్ని పెంచుతాయి. కానీ మట్టి గాజులు వేసుకోవటం వల్ల మనసు చాలా వినమ్రతతో నిండుతుందనే చెప్పాలి. పూజలలో పవిత్రత కూడా వస్తుంది మట్టి గాజులు అనేవి వేసుకోవటం వల్ల. పూజలలో వీటిని వేసుకుంటే భక్తి శ్రద్ధలు అనేవి రెట్టింపు అవుతాయనే చెప్పవచ్చు. ఈ గణపతి పూజలో మట్టి గాజులు వేసుకొని గణపతిని పూజిస్తే అడ్డంకులన్నీ తొలగి కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. లక్ష్మీదేవి పూజలో మట్టి గాజులు వేసుకుంటే లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు నిలిచి శాశ్వతంగా ఐశ్వర్యం కలుగుతుంది. అలాగేనండి, మనకు తెలియదు కానీ వినండి, అసలు ఎంత బాగంటే దుర్గామాత పూజలో వీటిని ధరిస్తే, అమ్మవారిని పూజిస్తేనండి శత్రుభయం తొలగి శక్తి ధైర్యం వస్తుంది. అదే నవగ్రహ పూజల్లో మనం మట్టి గాజులు వేసుకొని పూజ చేస్తే గ్రహ బాధలు తగ్గి శాంతి అనేది కలుగుతుంది. ఒక రకంగా అండి మట్టి గాజులు ఏమిటంటే మట్టి అనేది భూమి శక్తిని గ్రహించి శరీరంలో నింపుతుంది. పూజా సమయంలో వీటిని వేసుకుంటే దైవ అనుగ్రహం సులభంగా లభిస్తుంది. కాకుండా అండి ఈ మట్టి గాజులు అనేవి వేసుకోవటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి, సంపదను నిలిపే శక్తిని కలిగిస్తాయి. ప్రతి ఒక్కరికి సహనం, శాంతి, కుటుంబ ఐక్యత అనేవి తెస్తాయనే చెప్పాలి. మీరు మామూలుగా అండి మట్టి గాజులు వేసుకునే ముందు ఒక చిన్న మంత్రం చెప్తే సరిపోతుంది. భూమి తల్లి ప్రసన్నో భవ సౌభాగ్యదాయిని నమః అని ఈ మంత్రాన్ని 3 సార్లు జపించి గాజులు వేసుకుంటే పూజ ఫలితం అనేది రెట్టింపు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంటే మట్టి గాజులు వేసుకొని పూజ చేస్తే అది కేవలం అలంకారం కాదండి, అది దైవశక్తిని ఆకర్షించే ఒక అద్భుతమైన రహస్యం అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే పూజలలో మట్టి గాజులు వేసుకోండి అంటుంటారు. ఎంత బంగారం ఉన్నా సరే మన పూర్వీకులు బంగారు గాజులతో పాటు పూజలు అనేసరికి మట్టి గాజులే వేసుకునేవారు. ఎందుకంటేనండి పూజా సమయంలో మట్టి గాజులు ధరించటం వలన మంత్రశక్తి అనేది త్వరగా ఫలిస్తుంది. ఒక రకంగా దివ్యశక్తుల యాంటీనాలాగా పనిచేస్తాయి ఇవి అని పండితులు చెప్తున్నారు. మీరు ఇక నుంచండి మీ ఇంట్లో ప్రతి పండగలకి ముఖ్యమైన రోజులలో ఆడపిల్లలు ఉంటే కనుక వారికి చిన్న వయసు నుంచే ఈ మట్టి గాజులు అనేవి వేసుకోవటం నేర్పియండి చేతులకి చక్కగా. అలా వారికి నేర్పించేసరికి అది ఒక మంచి అలవాటుగా మారి వారు పెద్దగైనాక కూడా చక్కగా వేసుకొని పూజలు చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారికి అసలు ఏ రకమైన ఇబ్బందులు అనేవి కూడా వారి దగ్గరికి రావటానికి కూడా భయపడతాయి అని పండితులు అంటున్నారు. ఎందుకంటేనండి ఇలా చేసుకునే చిన్న చిన్న అలవాట్లే రేపు పెద్ద పెద్ద లాభాల్ని కూడా తెచ్చిపెడతాయనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. ఇక మనం రేపు వినాయక చవితి రోజండి ఈ 5 రంగుల గాజుల్ని పెట్టి వినాయకుడి దగ్గర పూజ చేశారే అనుకోండి, మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఐశ్వర్యం, శాంతి, విజయాలు, ఆరోగ్యం అన్నీ ఒకేసారిగా వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఆ పూజ ఏ విధంగా చేయాలి ఏమిటి అంటే కనుకండి, చక్కగా రేపు వినాయక చవితి రోజు పొద్దున్న లేచి చక్కగా స్నానం అది చేసేసుకున్న తర్వాత వినాయకుడు పూజ చేసే ముందు మీరు ఏం చేస్తారు అంటే మీకు కావలసినవి అవసరమైనవి మీరు 5 కొత్త గాజులండి, ఎరుపు, ఆకుపచ్చ, తెలుపు, పసుపు, ఆరెంజ్ కలర్ తీసేసుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రము, బెల్లం ముక్క, పసుపు, కుంకుమ, బియ్యము, అక్షింతలండి, ఒక నెయ్యి దీపము, వినాయకుడి విగ్రహం లేదా ఫోటో మీరు ఎలాగూ పెట్టుకుంటారు కాబట్టి ఈ వస్తువులన్నీ మీరు తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వినాయకుడి ముందండి ఎరుపు గాజు పెట్టి ఫస్ట్ ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏమిటంటేనండి ఆపై బెల్లం ముక్కతో నైవేద్యం అనేది కూడా చేయాలి. దాని పక్కన పెట్టేసేయాలి. మీరు జపించాల్సిన మంత్రం ఓం గం గణపతయే నమః ఐశ్వర్యప్రదాయ నమః 11 సార్లు జపించండి. ఇలా చేయటం వల్ల మీకేమిటంటే ఇంట్లో డబ్బు అనేది నిలుస్తుంది, భార్యాభర్తల మధ్య బంధం అనేది బాగా బలపడుతుంది, సౌభాగ్యం అనేది పెరుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి ఎరుపు రంగు గాజు అంటే శక్తి, శౌర్యం, ఐశ్వర్యానికి సంకేతం అన్నమాట. ఇది ఆడవారికి సౌభాగ్యాన్ని ఇస్తుంది. ఇక రెండవ గాజు వచ్చేసి కరెక్ట్గా అండి, ఇప్పుడు లైన్గా ఏ రకంగా రంగుల గాజులు చెప్తున్నానో ఆ రంగుల గాజులే మీరు ఒకదాని తర్వాత ఒకటి పెట్టాలి. ఏ రంగు పెడితే ఆ రంగు పెట్టి చేయకూడదు, గుర్తుపెట్టుకోండి. ఈ రంగు గాజులు మాత్రమే 1 by 1 పెట్టుకుంటూ ఈ పరిహారం అనేది చేయాలి. నెక్స్ట్ ఫస్ట్ రెడ్ తీసుకున్నారు అంటే ఎరుపు తీసుకున్నారు. ఇప్పుడు ఆకుపచ్చ గాజుని తీసుకోవాలి, గ్రీన్ కలర్ది. ఈ వినాయకుడి ముందు పెట్టాలి. పెట్టినాక దీనిపై ఏం చేయాలంటే బియ్యం అక్షింతలు వేయాలండి. వేసి పూజ చేయాలి. ఏం జపించాలి? ఓం గం గణపతయే నమః సంతాన ప్రదాయ నమః అని 11 సార్లు జపించాలండి. ఏమిటంటేనండి ఇది ఇలా వేయటం చేయటం వల్ల, ఈ రంగుది పెట్టడం వల్ల ఆరోగ్యం అనేది మెరుగవుతుంది, పిల్లల చదువులో శుభ ఫలితాలు వస్తాయి, సంతాన సాఫల్యం అనేది కలుగుతుంది. ఎవరికైతే పిల్లలు లేదని బాధపడుతున్నారో వారికి సంతానం అనేది తప్పకుండా కలుగుతుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు ఇంట్లో కొత్త అవకాశాలు, శుభవార్తలు రావటానికి తోడ్పడతాయి. ఇది కొత్త జీవితం, కొత్త ఆశల్ని తెస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. నెక్స్ట్ గాజు వచ్చేసండి వైట్, తెలుపు గాజు అండి. తెలుపు గాజుని వినాయకుడి ముందు మీరు పెట్టేయండి. దీనిపై పువ్వు పెట్టాలి. ఒక చిన్న నెయ్యి దీపం కూడా వెలిగించాలి. దీనికి స్పెషల్గా అండి, ప్రత్యేకంగా వెలిగించాలన్నమాట. మీరు జపించాల్సిన మంత్రం ఓం గం గణపతయే నమః శాంతి ప్రదాయ నమః 11 సార్లు అండి. ఫలితంగా ఏమిటంటే ఇంట్లో కలహాలు తగ్గిపోతాయి, మనసులో శాంతి పెరుగుతుంది, పవిత్రత వస్తుంది. ఇక ఈ తెలుపు రంగు గాజు తర్వాత మనం పెట్టాల్సింది ఏమిటి? నాలుగవది పసుపు గాజు అండి. పసుపు గాజును తీసుకొని దానిపై పసుపు పొడినే చల్లి పూజించాలి. బెల్లం ముక్కని దీనికి నైవేద్యంగా పెట్టాలి. ఏం చెప్పించాలి? ఓం గం గణపతయే నమః విద్యాప్రదాయనే నమః 11 సార్లు అండి. ఫలితంగా ఏమిటంటే విద్యాభివృద్ధి జరుగుతుందన్నమాట, జ్ఞానం పెరుగుతుంది, వ్యాధులు తగ్గిపోతాయి, ఇంట్లో సంతోషం అనేది నిండుతుందనే చెప్పాలి. ఇంకా లాస్ట్ది ఐదవ గాజు వచ్చేసి ఆరెంజ్ అండి. ఆరెంజ్ గాజుని వినాయకుడి ముందు పెట్టి చక్కగా దాని మీద అక్షింతలు వేసి దీపం చూపాలి.
ఏం జపించాలి? ఓం గం గణపతయే నమః విజయప్రదాయ నమః 11 సార్లు. ఫలితం కొత్త పనులు విజయవంతం అవుతాయి, ధైర్యం వస్తుంది, ఆధ్యాత్మిక శక్తి అనేది పెరుగుతుంది అని పండితులు చెప్తున్నారు. ఈ విధంగా మీరు అదంతా చేసిన తర్వాత ఏం చేస్తారంటే చివరి స్టెప్ ఏంటంటేనండి, ఈ 5 గాజుల్ని ఒకేసారి కలిపి ఒక ఎరుపు బట్టలో కట్టి మీ ఇంటి ధనస్థానంలో, అల్మార్లో, లాకర్లో లేదా పూజ గదిలో ఉంచాలి. ఉంచేటప్పుడు ఇలా చెప్పండి, ఏంటి? వినాయక కటాక్షం వలన మా ఇంట్లో ఐశ్వర్యం, ఆరోగ్యం, శాంతి, విద్య, విజయం ఎల్లప్పుడూ నిలవాలి అని ప్రార్థించండి. చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు ఎన్ని కష్టాలున్నా తొలగిపోతాయి, అప్పులు కూడా తగ్గిపోతాయి, ఇంట్లో డబ్బు అనేది విపరీతంగా నిలుస్తుంది, పిల్లల చదువుల్లో కూడా శుభం, ఆరోగ్యం, ఆనందం పెరుగుతుంది, భార్యాభర్తలు కలిసికట్టుగా ఒకే మాట మీద ఉంటారు, పనులు విజయవంతంగా పూర్తవుతాయి. వినాయక చవితి రోజునండి ఈ 5 రంగుల గాజుల్ని వినాయకుడి ముందు పూజించి ఒక బట్టలో కట్టి ఉంచితే చాలు, ఆ గాజుల శక్తి మీ జీవితాన్నే మార్చేస్తుంది. ఇది ఒక స్ట్రాంగ్ ప్యాక్ పరిహారం అనేది చెప్పాలి. ఒకేసారి అన్ని సమస్యలకు శాశ్వత పరిష్కారం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు రేపు ఈ పరిహారం చేసేటప్పుడు ఆడవారు ఆకుపచ్చ రంగు గాజులు వేసుకుని చేస్తే సరిపోతుంది అని కూడా చెప్తున్నారు పండితులు. అంతేకాదండి, మీరు కంపల్సరిగా రేపు మట్టి గాజులు అనేవి వేసుకోవాలి. ఈ పరిహారాన్ని కూడా మీరు మట్టి గాజులతోనే చేయాలి. అంతేకాదు, ఇప్పుడు ఈ గాజులన్నింటిని ఐదుటిని మనం ఒక వస్త్రంలో పెట్టాం కదండి. మీరు ఒక్కొక్క గాజు కాకుండా అండి చక్కగా 5-5 గాజులు పెట్టేసి చేసిన తర్వాత మీరు ఈ వస్త్రంలో ఒక్కొక్క గాజు పెట్టాక మిగతా 4 గాజులు తీసి చక్కగా మీరు పక్కన పెట్టుకొని మీరు ఏదన్నా శుభకార్యాలకు కానీ ఏమన్నా పనుల మీద కానీ వెళ్తున్నప్పుడు వేసుకున్నా మీకు ఆ పనులన్నీ కూడా అయి తీరుతాయి, ఏ విఘ్నాలు లేకుండా అనే చెప్పవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఈ మూట కట్టిన ఈ ఒక్కొక్క గాజులు 5 రంగుల గాజుల్ని ఒక వస్త్రంలో పెట్టి మనం కట్టి పెట్టాం కదండి, దాన్ని ఏం చేస్తారంటే మీరు బిజినెస్ చేసేవారైతే మీరు బిజినెస్ చేసే మీ గల్లా పెట్టెలో పెట్టుకున్న అద్భుతంగా అంటే అద్భుతంగా మీకు మిరాకిల్సే జరుగుతాయి, కస్టమర్స్ పెరుగుతారు, విపరీతంగా డబ్బు వస్తుంది, మీ బిజినెస్ గ్రోత్ అనేది బాగా పెరిగి తీరుతుందని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మీరు ఈ విధంగా పరిహారం చేసి దాన్ని మీ ధనస్థానంలో మీ డబ్బులు ఉంచే దగ్గర పెట్టుకుంటారు కదా, తర్వాత ఆ గాజుల మూటని మళ్ళీ ఏం చేయాలి, ఎప్పుడు తీయాలి బయటికి అనేది కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందరు. ఈ ఎరుపు వస్త్రంలోనండి ఈ గాజులు పెట్టి మనం చేసే ఈ పరిహారం అనేది మంత్రశాస్త్రంలో కానీ శక్తి శాస్త్రంలో కానీ ఒక అత్యంత శక్తివంతమైన పరిహార విధానం అనే చెప్పాలి. దీన్ని ప్రత్యేకంగా సంపద, సౌభాగ్యం, లక్ష్మి కటాక్షం, కుటుంబ శాంతి కోసం చేస్తారు. మీరు అనుకోవచ్చు ఎరుపు రంగు వస్త్రంలోనే ఎందుకు పెట్టాలి అంటే కనుక, ఎరుపు రంగు అనేది శక్తి, చైతన్యం, శక్తిదేవికి ప్రీతికరమైన రంగు. గాజుల శబ్దం, శక్తి తరంగాలు సంపూర్ణతని సూచిస్తాయి. ఈ రెండు కలిసినప్పుడు అంటే ఎరుపు వస్త్రంలో గాజులు కట్టడం అనేది దేవత శక్తి ఆకర్షణకు ద్వారంలా పనిచేస్తుందనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ 5 రంగుల గాజుల్ని మనం ఎందుకు పెట్టాలంటేనండి, ఒక రకంగా పంచభూతాల శక్తి, పంచదేవతల ఆశీస్సులు అనేవి మనకి విపరీతంగా వస్తాయనే చెప్పాలి.
ఈ పూజల్లో గాజులు పెట్టడం అంటే ఆ దేవుడి ఆశీర్వాదాన్ని శాశ్వతంగా మనం పొందటం అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ రకంగా పెట్టిన గాజుల్ని ఏం చేస్తారంటేనండి, చక్కగా అల్మార్లో అలా అంటే మళ్ళీ వచ్చే వినాయక చవితి వరకు అండి వాటిని అక్కడే ఉంచితే చాలు, ఆ గాజులు ధనాన్ని ఆకర్షించే శక్తిగా పనిచేస్తాయి. తర్వాత వాటిని మళ్ళీ వినాయక చవితికి కొత్త గాజులతో ఇదే పరిహారాన్ని చేసి పెట్టుకోవచ్చు అన్నమాట. మిగతా గాజుల్ని మీ చేతికి మీరు వేసుకుంటూ ఉండండి. కాకపోతే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, నాన్ వెజ్లు తినేటప్పుడు ఆ గాజుల్ని వేసుకోవద్దండి. అలాగే ఏమన్నా పీరియడ్స్ టైంలో కూడా వేసుకోవద్దు. మళ్ళీ మీరు ఏమన్నా మామూలుగా అశుభాలు అట్లా జరిగినప్పుడు కూడా ఆ గాజులు అనేవి ముట్టుకోకండి. మీరు ఈ తీసివేసిన గాజులు ఏం చేస్తారంటే తర్వాత ఏడాది కొత్త గాజులు వేస్తారు కదండి, పాతవి ఏదన్నా పారే నదిలో వదిలేస్తే సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. మీరు ఈ రకమైన గాజులతో పరిహారాన్ని వినాయకుడి దగ్గర రేపు చవితి రోజు చేశారే అనుకోండి, ఖచ్చితంగా మీరు వినాయకుడి నిమజ్జనం ఈ 9 రోజుల్లోపే ఒక అద్భుతమైన మార్పునైతే చూస్తారు మీరనే చెప్పాలి. ఎందుకంటే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంట్లో డబ్బు అనేది విపరీతంగా వస్తుంది, మీ సుడి తిరుగుతుంది, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.